బీసీల నాయకత్వం, జై తెలుగుదేశం, జై
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
తెలుగుదేశం జనసేనల ఐక్యత, తెలుగుదేశం జనసేనల ఐక్యత.
సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం.
సైకో పోవాలి, సైకో పోవాలి.
జగన్మోహన్ రెడ్డి బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తగ్గించిన బీసీల జగ ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీల రిజర్వేషన్ తగ్గించిన బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి.
ఐక్యత. సైకో పోవాలి, సైకో పోవాలి. బీసీల రాజ్యాధికారం దొంగలించిన జగన్మోహన్ రెడ్డి, బీసీల రాజ్యాధికారం దొంగలించిన జగన్మోహన్ రెడ్డి.
జై హో బీసీ, జై హో బీసీ, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. బీసీల ద్రోహి, బీసీల ద్రోహి.
ఈ సైకో ముఖ్యమంత్రిని దించడానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులు మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, మరి ఒక్కటే బీసీ అనేది మా పార్టీకి మొదటి నుంచి వెన్నెముక లాంటిది. అందుకే బీసీలు మరి ఈ భారతదేశంలోనే ఈ ఆంధ్రప్రదేశ్లోనే అరవై శాతం ఉన్నాము. ఖచ్చితంగా మమ్మల్ని హత్యలు చేపించడం, మా బీసీ సబ్ ప్లాన్ని ఎక్కడ పోయిందో కూడా తెలియని పరిస్థితుల్లో ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం మరి అన్యాయం చేయడం, మరి ఎంతో మందిని ఆ వికలాంగులను చేయడం, మరి డెబ్బై ఐదు వేల మా సబ్ ప్లాన్ ఎక్కడ పోయింది అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం ఈ సైకో ముఖ్యమంత్రిని. అందుకే చెప్తా ఉన్నాం, ఇక్కడ నంద్యాల పార్లమెంట్లో కూడా పెద్ద ఎత్తున జయహో బీసీ కార్యక్రమంలో రెండు మరి ఇక్కడ పరుకు పెద్దలు గౌరవనీయులు ఒక వెహికల్, నాగేశ్వరరావు నేను ఒక వెహికల్ ఇచ్చి ఇక్కడ ఎంపీ అభ్యర్థిని మరి అట్లాగే ఏడు నియోజకవర్గాల ఇన్ఛార్జీలకు అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మా బీసీల ఓట్లన్నీ వేపించి అన్ని చోట్ల మొబిలైజేషన్ చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు బీసీలు నిద్రపోరని సందర్భంగా ఈ సైకో ముఖ్యమంత్రిని వైసీపీని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి దురహంకార పాలనకు, బడుగు బలహీన వర్గాల అణచివేతకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఒకప్పుడు అభివృద్ధికి చిరునామాగా ఉండేది. అణగారిన వర్గాల అసలైన రాజకీయ వేదికగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బీసీలు, దళితులు, మైనార్టీలు అందరూ కూడా సురక్షితంగా జీవనం సాగించేవాళ్ళు. ఈరోజు డెబ్బై ఆరు మంది బీసీ నాయకుల్ని అతి కిరాతకంగా హత్య చేశారు వైసీపీ గుండాలు. వేలాది మంది బీసీ నాయకులపైన, కార్యకర్తలపైన అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించిన జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనకు చరమగీతం పాడడానికి బీసీలందరూ కూడా ఐక్యమైతా ఉన్నారు. బీసీల నాయకత్వాన్ని ఈ రాష్ట్రంలో పెంచి పోషించింది తెలుగుదేశం పార్టీ. బీసీలకు రాజకీయంలో అసలైన భాగస్వామ్యం కల్పించింది తెలుగుదేశం పార్టీ. నాడు నందమూరి తారక రామారావు గారైనా చంద్రబాబు నాయుడు గారు దాన్ని మరింత విస్తృతం చేసి అనేక మందిని బీసీ నాయకులుగా చేసి పార్టీలోను ప్రభుత్వంలోనూ క్రియాశీలకంగా వాళ్ళు పనిచేసేదానికి అవకాశం కల్పించారు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి సలహాదారులో ఎంతమంది బీసీలు ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న నలుగురు రెడ్ల చేతుల్లో రాష్ట్రం నాశనం అయిపోతా ఉందా లేదా? నలిగిపోతా ఉందా లేదా? రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రెడ్లు కూడా జగన్మోహన్ రెడ్డి పాలన పైన సంతృప్తిగా లేరు. కేవలం కొంతమంది ఎవరైతే డబ్బు సంచులు మోస్తారో ఆ రెడ్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి పాలనలో అధికారం చలాయిస్తా ఉన్నారు. కాబట్టే ఈ దురహంకార పాలనకు చరమగీతం పాడాలన్నా, మళ్ళా ఒక బీసీల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలను ఆదుకునే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రావాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. దానికోసం తెలుగుదేశం జనసేన కూటమి అధికారంలోకి రావాల్సిన ఒక చారిత్రక అవసరాన్ని ప్రతి ఇంటికి చేరవేయడానికి జయహో బీసీ కార్యక్రమాన్ని మేము ప్రారంభం చేశాం. ఈ రాష్ట్రంలో దాదాపు కోటి మందిని స్వయంగా ఈ జయహో బీసీ కార్యక్రమం ద్వారా కలవబోతా ఉన్నాం. అందరికీ రాష్ట్రంలో జరుగుతున్న ఈ దుర్మార్గపు పరిపాలన ఆకృత్యాలను, అన్యాయాలను, దాష్టీకాలను వివరించడంతో పాటు బీసీలందరూ మళ్ళా ఒక తాటి మీదకి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలవాల్సిన అవసరాన్ని ఈ బీసీ జయహో ద్వారా తెలియజెప్పడం జరుగుతుంది.